రఘుపాల్ గారికి సిఐటి అఖిల భారత కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. రఘుపాల్ గారి గురించి చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు. నాకు కూడా 37 సంవత్సరాల అనుబంధం. వాస్తవంగా ఖమ్మం జిల్లాలో ఎస్ఎఫ్ఐలో పనిచేసిన నేను యూనివర్సిటీ ఉస్మానియాకు వచ్చిన తర్వాత 88 నుంచి ఇప్పటి వరకు మా అనుబంధం అది ఒక కుటుంబ అనుబంధంగా, పార్టీ అనుబంధం. నేను కూడా పార్టీలో టీచర్ని, కుటుంబంలో పెద్దని కోల్పోయిన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాను. బహుశా నేను ఎప్పుడు కూడా రఘుపాల్ గారు ఫోన్ చేస్తే మీ అమ్మ మాట్లాడుతారు బాబు అని చెప్పేవాడు. అంటే ఆ కుటుంబం, పిల్లలు అందరం అట్లా పనిచేశాం. కానీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే, హైదరాబాద్లో ఆ రోజు 88 ప్రాంతంలో విద్యార్థి ఉద్యమంలో పనిచేయటం, విద్యార్థి ఉద్యమాన్ని నిలబెట్టడానికి ఆ రోజు పార్టీ కార్యదర్శిగా ఉన్నారు. ఒకటి ఉండేది, హైదరాబాద్లో కొన్ని కాలేజీల్లో తుపాకీ పట్టుకుంటే ఉండాలి, ఉస్మానియా యూనివర్సిటీలో బొట్టు పెట్టుకుంటే చదవాలి. అంటే బొట్టు పెట్టుకోకపోతే రూములు ఉండవు. అంటే రామంతపూర్ పాలిటెక్నిక్లో తుపాకులు పట్టుకుంటేనే విద్యార్థి సంఘంలో పనిచేయాలి. అంటే ఇలాంటి ఒక విపత్కరమైనటువంటి ప్రతిరోజు థ్రెట్స్, భయంకరమైన పరిస్థితులలో విద్యార్థి రంగం కార్యకర్తల్ని నిలబెట్టడానికి ఆ రోజు పార్టీ కార్యదర్శిగా, పార్టీ కమిటీగా ఒక మంచి విశ్వాసాన్ని కల్పించారు. ఇందాక వాళ్ళ మనవడు చెప్పాడు 3 అంశాలు: ధైర్యం అని, అట్లే పాజిటివ్ దృక్పథం అని, అట్లే డిసిప్లిన్ అని. ఈ అన్ని అంశాలు అంటే వాస్తవంగా ఆ టైంలో నల్గొండ జిల్లా నుంచి వచ్చిన విద్యార్థి కార్యకర్తలు, ఖమ్మం, ఏ ప్రాంతం నుంచి వచ్చినా కూడా అసలు ఉద్యమాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆత్మరక్షణ కూడా చాలా కీలకం అని తెలంగాణ సాయుధ పోరాట అనుభవాల్ని ఆ రోజు విద్యార్థి రంగ కార్యకర్తలకి చెప్పేవాడు. చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఆ టైంలో పనిచేసిన చాలా మంది విద్యార్థి రంగం కార్యకర్తలు ఇవాళ హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాద్ అన్ని కమిటీల్లో కూడా వివిధ ముఖ్యమైనటువంటి బాధ్యతల్లో నిర్వహించడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఇంకొక అంశం, ఈ మధ్య పోయిన సంవత్సరం పరసా గారి శత జయంతి జరిగింది కొత్తగూడెంలో. దానికి బాధ్యతతోటి జనగామ నుంచి ఎండల్లో కూడా వచ్చారు చాలా మంది వక్తలు. 2 రోజులు జరిగింది. జరిగితే అందరూ మాట్లాడక ఒక లంచ్ టైంలో సాయిబాబు పరసా గారి గురించి చాలా విషయాలు వచ్చినాయి చర్చకి, కానీ ఒక ముఖ్యమైన అంశం ఎక్కడో మిస్ అవుతున్నట్టుంది, అంటే మీరే మాట్లాడాలంటే అన్నాను. అంటే ఏమిటనంటే వర్గ సంకర విధానం నుంచి వర్గ పోరాట పందాకి ఆ టైంలో రావటం, సంస్కరణవాదం నుంచి మిలిటెన్సీ రావటం అనేటువంటి ఒక ముఖ్యమైన అంశాన్ని, అంటే ఆయన ఎప్పుడు మాట్లాడినా వర్గ దృక్పథం, వర్గ పోరాటం, వర్గ పోరాట పంద, ఈ అంశాలు నిత్యం కంటిన్యూగా వస్తుంటాయి. రఘుపాల్ గారు చాలా సందర్భాల్లో మేము హైదరాబాద్ సిఐటి అఖిల స్టేట్ రాష్ట్ర కేంద్రంలో కూడా ముఖ్యమైన నాయకుల సభలు, వర్ధంతులు, జయంతులు లాంటివి జరిపినప్పుడు ఎవరు స్పీకర్ ఉండాలి, లక్ష్మీదాస్ గారు అనగానే వెంటనే రఘుపాల్ గారిని పిలవటం, ఆయన వెంటనే రావటం, ఆ జ్ఞాపకాలని అందించడానికి ఒక తరం నుంచి ఇంకొక తరానికి జ్ఞాపకాలు అందించడం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి పాత్రని రఘుపాల్ గారు పోషించారు. బహుశా గత సంవత్సరం చండీగఢ్ లో జరిగినటువంటి ప్రపంచ శాంతి ఎక్సో సభలకు వచ్చినప్పుడు 2-3 రోజుల పాటు కలిసి ఉన్నాం. ఒకరోజు నేను షాపింగ్కి వెళ్ళాలి బాబు వస్తావా అంటే భారతి గారు అందరం కలిసి వెళ్ళాం. ఏం కొంటారా అని చూశారు షాపింగ్ అంటే. షాపింగ్కి వెళ్ళిన తర్వాత ఏమీ లేదు, ప్రతి కూతురికి నేను ఇక్కడ దాకా వచ్చామని ఇద్దరు కలిసి శ్రీలత లెదర్స్ లో అందరికీ హ్యాండ్ బ్యాగులు ఒక గంట గంట సేపు. అంటే ఒక కుటుంబం కానీ, పార్టీ కానీ, పార్టీలో పనిచేసిన కార్యకర్తలు కానీ అందరినీ కుటుంబ సభ్యులుగా భావించినటువంటి ఒక గొప్ప కామ్రేడ్ రఘుపాల్ గారు. రఘుపాల్ గారికి మరొక్కసారి విప్లవోద్గారాలు అర్పిస్తూ వారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం అందరం. రెడ్ సెల్యూట్ రఘుపాల్ గారు.